మాట అన్నారు కదా సారు రెండు లక్షలు మాయపన్నారు కదా మరి అన్నప్పుడు మాట అంటున్నప్పుడే ఉండాలి అని చేయలేదు చేయకపోతే ఈ జనం తోటి తట్టుకోలేక మాటలు కూతలు పడలేక ఆ, అని ఉంది చేస్తేనేమో చేయదు
మరి కావాయ కావాయని మా బాధ. అయిన వాళ్ళు మంచిగురు కాని వాళ్ళ పరిస్థితి కావాయ కావాయ అనేది ఇది
అందరూ చేయాలి లేకుంటే ఊరుకోవాలి.
రెండు లేకపోతే కాదు నువ్వు రెండు అన్నావు రెండే చెయ్యి రెండున్నా రెండున్నరున్నా మూడున్నా చెయ్యకు పై చెయ్యకు
చెప్తే విను. ఒక లక్ష ఒక్క నిమిషం ఒక ఒక లక్ష అయింది లక్షన్నర అయింది రెండు లక్షల వరకు ఏదో ఆ టెక్నికల్ ప్రాబ్లమా ఏదో ఉంటే దాన్ని కూడా సరిచేసి మొన్న రెండు రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది కోట్లు ఏమో రిలీజ్ చేసిండు ఆ పైసలను జమ కాగానే మీ అకౌంట్లో పడుతుంది.
అట్లా జనం ఉన్నారు
అందరికీ ఇవ్వాలని గవర్నమెంట్ కూడా డిసైడ్ అయింది. ఎందుకంటే ఒకసారి ఇచ్చేస్తే మళ్ళీ అడగడు కదా ఇక.
ఎందుకు అడుగుతాం? ఒకసారి ఇచ్చినాక మళ్ళీ అడుగుతావా?
అందుకోసమనే ప్రభుత్వం ఎన్ని ఇంకో మాట చెప్తా విను. పోయిన సంవత్సరం ఉన్న సర్కారు ఏడు లక్షలు నాకు నాకింది అవతల పడ్డది
ఆ రోజు చెప్తూనే ఉండి ఉన్నావు సారు రోజు చెప్తున్నావు సెల్ల రోజు చూస్తూనే ఉన్నావు ఆ.
మరి మీరు ఏం చేయాలి చెప్పేది చెప్పేది నువ్వు అమ్మా ఇప్పుడు ఆయన తెచ్చిన అప్పుకు ఆయన దబ్బ- ఆయన తెచ్చిన అప్పుకు వచ్చే ఆమ్దాన్కు మొత్తం ఆరు ఆరు ల- ఆరు వేల చిల్లర ఆరు వేల కోట్ల రూ- రూపాయలు చిల్లర అక్కడ కట్టాలి ఈ రుణమాఫీ చేయాలి. అందుకో చిన్న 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 ఇప్పుడే సంసారం చక్కబడుతుంది. ఒక ఏడాది అయింది, జర మీరు కూడా ఓపిక పట్టుకోవాలి.
మరి ఓపిక పడుతూనే ఉన్నావు. ఆయన కావాలంటే మేము ఓపిక పడుతూనే ఉన్నాం. ఇంకేం చేయము ఇంకేమైనా అయితే
అయితే అయితే సారు
అయితే తప్ప తప్పకుండా
కావాలని మా బాధ.
రెండు లక్షలు అయితాయా ఆ?
బాగా జాప్తా అయితే బాగా జాప్తాయి.
ఆనకాలం నాట్ల మీద డబ్బులు పోయినాయి యాసంగిది వస్తుంది ఇది లేదు అది లేదు మాత్రం సర్పంచ్ ఓట్లు వీళ్ళు ఒక్కటి కూడా పడవు ఏ ఊళ్ళో పడవు సారు ఆ, అదే మరి మంట మీద ఉన్నాం మేము సారు మీ మంట మీద ఉన్నాం.